Dubai లో ముంబైకి చెందిన ఒక family అండి. ప్రతి సంవత్సరం వాళ్ళు ఉంటున్న విల్లాని ఒక టెంపుల్లా మారుస్తారండి. అంటే ప్రతి సంవత్సరం గణేష్ చతుర్థి టైంలో ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క థీమ్ అన్నమాట. ఈ సంవత్సరం ayodhya రామలల్లా టెంపుల్లా మార్చారండి. దోసకాయ ఇలా చిన్న సైజు వెజ్ థాలీలా చేశానండి.
టెంపుల్
టెంపుల్ దర్శనం అయ్యాక దారిలో ఒక రెస్టారెంట్ లో కాఫీ తాగామండి. సూపర్ గా ఉంది అసలు టేస్ట్.
దుబాయ్
Dubai లో ayodhya ఏంటి అనుకుంటున్నారా? రండి ఇప్పుడు మన వీడియోలోకి వెళ్ళి క్లియర్ గా చూసేద్దాం. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Srihaansh Dubai Vlogs. అందరూ బాగున్నారండి? I hope మీరు అందరూ చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. నా పేరు జ్యోతి. థంబ్నైల్ చూస్తే ఆల్రెడీ అర్థమయ్యే ఉంటుంది కదండి వీడియో కంటెంట్ ఏంటి అని చెప్పి. Dubai లో ayodhya రామ మందిరం. అదేంటి Dubai లో ayodhya ఏంటి అని అనుకుంటున్నారా? వీడియో ఎండ్ వరకు మిస్ అవ్వకండి, మరి మీకు తెలుస్తుంది ఏంటనేది. ముంబై చెందిన ఒక కులకర్ణి అనే family వాళ్ళండి. Dubai లో ఎప్పటి నుంచో ఉంటున్నారంట. వాళ్ళు ఒక విల్లాలో ఉంటారండి ఒక ఏరియాలో. అక్కడ వాళ్ళు ఉంటున్న హౌస్ని ప్రతి సంవత్సరం వినాయక చవితి పదకొండు రోజులు కూడా వాళ్ళు ఉంటున్న ఇంటిని గుళ్ళ మారుస్తారంటండి. ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క థీమ్ అన్నమాట. అసలు ఉందండి టెంపుల్ చూస్తే నిజంగా మైండ్ బ్లోయింగ్. అంటే రియల్ టెంపుల్ లా అని అనిపించింది అనమాట. కానీ రియల్ టెంపుల్ కాదు, విల్లాని అలా డెకరేట్ చేశారు థర్మాకోల్తో, ఇంకా చాలా మెటీరియల్ యూజ్ చేసి సూపర్గా చేశారండి. ఇప్పుడు బాహుబలి సెట్స్ ఇవన్నీ ఉన్నాయి కదండి, చూడడానికి రియల్ సామ్రాజ్యాల్లా కనిపిస్తాయి కదా, అలానే సెట్ వేశారనమాట. లోపలంతా సెట్ అనండి. ayodhya రామయ్య టెంపుల్ ఎలా ఉంటుందో అదే థీమ్తో సెట్ వేశారనమాట. ఇంకా లోపల చూస్తే మనం టెంపుల్లో ఉన్నామన్న ఫీలింగే ఉంటుంది అసలు.
సెట్ లాగా అనిపించి
ప్రతి సంవత్సరం పెడతారన్నాను కదండి. రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడులో కూడా ఏమేమి పెట్టారని మీకు చూపిస్తాను. వీడియో ఎండ్ వరకు మిస్ అవ్వద్దు.
మేము ఈవినింగ్ వెళ్ళామండి. మార్నింగ్ ఇంట్లో నేను ఆలు పరోటా చేసాను బ్రేక్ఫాస్ట్. తర్వాత లంచ్లోకేమో ఏం చేయాలి ఏం చేయాలి అని చూస్తే దోసకాయ ఉందండి ఇంట్లో. ఆ దోసకాయతో చిన్న సైజు థాలీలా చేశాను. అంటే దోసకాయ పప్పు చేశాను. ఇంకొకటి ఏంటంటే దోసకాయ కొబ్బరికాయ పచ్చడి చేశానండి. నా స్టైల్లో ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంది. నాకైతే చాలా బాగా అనిపించింది. మా అమ్మ చెప్పింది ఇలా చేయమని. దోసకాయ పప్పు మాకు తెలీదా ఏంటి అని అనుకుంటున్నారు కదండి. అంటే ఒక్కసారి నా స్టైల్లో నేను ఎలా చేశానో చూడండి, నచ్చితే ఇలా ఫాలో అవ్వండి, భలే టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ నేను ఏం చేస్తానంటే అండి, కందిపప్పు తీసుకున్నాను ఆ రోజు. మామూలుగా అయితే పెసరపప్పు కూడా వేసుకోవచ్చు, బట్ కందిపప్పు ఉందని కందిపప్పు తీసుకున్నాను. రెండు కప్పులు తీసుకొని కందిపప్పు బాగా కడిగేసుకున్నానండి. కడిగేసుకుని అందులో దోసకాయ, ఉల్లిపాయ, టొమాటో అవన్నీ వేసాయండి. పచ్చిమిరపకాయ, ఇంకా ఉప్పు, పసుపు, కారం అన్ని వేసి చిన్న నిమ్మకాయ సైజు చింతపండు కూడా వేసుకున్నానండి. వేసి విజిల్ పెట్టేశాను. తగిన నీళ్లు పోసుకుని విజిల్ పెట్టేశాను. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత నేను నెయ్యితో పోపు పెడతానండి. పోపులో కూడా మనం కొంచెం ఆనియన్ యాడ్ చేసుకుంటే లాస్ట్లో భలే టేస్టీగా ఉంటుంది. ఒకసారి అలా ట్రై చేయండి. అదే పోపులో ఇంగు వేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి, టేస్ట్ ఇంకా డబుల్ అవుతుంది అనమాట. టేస్టే కాకుండా ఇంగు వేయడంతో ఏంటంటే మనకు డైజెస్ట్ కూడా బాగా అవుతుంది. పప్పు తిన్న వాళ్ళకి గమ్మున గ్యాస్ట్రిక్ అది వస్తుంది కదా, అలా రాకుండా ఉంటుందన్నమాట. మాకు ఇక్కడ చిన్న దోసకాయలు దొరకవండి, పెద్ద దోసకాయ దొరికింది. అందులో చిన్న సైజు చూసుకుంటే పప్పులోకి ఎక్కువైపోతుందని చెప్పి దాన్ని నేను పచ్చడి చేశాను. మళ్ళీ పచ్చడి కొంచెం తక్కువ అవుతుందని కొంచెం కొబ్బరికాయ కూడా యాడ్ చేశానండి.
దానికి ఫస్ట్ ఏం చేశానంటే పోపులన్నీ ముందు ఫ్రై చేసి, అంటే వేరుశనగపప్పు ఫ్రై చేశానండి, పచ్చిశనగపప్పు, మినపప్పు, జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిరపకాయలు ఫ్రై చేసి తీసాను ఆయిల్లో. తర్వాత దోసకాయ వేసి ఫ్రై చేసి తీసాను. లాస్ట్లో ఉల్లిపాయ యాడ్ చేయండి అంతే. స్టవ్ కట్టేసే ముందు
దోసకాయతో పాటు ఆనియన్ని ఫ్రై మాత్రం చేయకండి. మిక్సీ పెట్టేటప్పుడు వేసుకొని దాంట్లో చిన్న చింతపండు కూడా వేసుకోండి. ఇవన్నీ కలిపి మిక్సీ పెట్టేసుకుని తర్వాత పోపు వేసుకునేటప్పుడు కొంచెం ఇంగు వేసుకోండి అంతే. భలే టేస్టీగా ఉంటుందండి దోసకాయ కొబ్బరికాయ పచ్చడి. ఈ పచ్చడి మీరు అన్నంలోకి తినొచ్చు, ఇంకా చట్నీలా కూడా ఉపయోగించవచ్చండి. ఇడ్లీలోకి, దోశల్లోకి చాలా బాగుంటుంది. నేనైతే రెండు విధాలుగా ఉపయోగపడుతుంది అని చెప్పి చేస్తాను, కానీ టేస్ట్ చాలా అద్భుతంగా వచ్చింది. ఒకసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు దోసకాయ ఉందని చిన్న సైజ్ థాలీలా చేశానండి. లేకపోతే నేను ఎప్పుడు పప్పు వండేటప్పుడు ఏం చేస్తానంటే ఫ్రై అలాంటివి ఏం చెయ్యను, డైరెక్ట్గా వడియాలు వేయించేస్తాను. పప్పు, వడియాలు ఇంకా నెయ్యి వేసుకొని అంత ఆవకాయ, బెల్లం ఆవకాయ వేసుకొని తింటే ఎంత టేస్టీగా ఉంటుందో, అద్భుతం అన్నమాట అసలు.
ఇంకా భోజనాలు అయిన తర్వాత రెడీ అయిపోయి అప్పుడు టెంపుల్కి వెళ్ళామండి. ఇది అల్ జఫ్లియా అనే ఏరియాలో ఉంది. వీళ్ళ అడ్రస్ గూగుల్లో కొట్టినా వచ్చేస్తుంది అన్నమాట మనకి. అంత ఫేమస్ kulkarni family Dubai లో. వాళ్ళ హౌస్ Every Year change చేస్తారని చెప్పాను కదా. ఇది ఇక్కడ మ్యాక్స్ మెట్రో స్టేషన్ దగ్గరలో అన్నమాట అల్ జఫ్లియా అనేది. అక్కడ బస్ స్టాప్ కూడా ఉందండి, nearest bus stop Al Jafiliya bus stop.
Nearest metro వచ్చి మ్యాక్స్ మెట్రో స్టేషన్ అండి. మేము వెళ్ళిన రోజు జనం చూసారండి ఎంతమంది ఉన్నారో. ఆ రోజు మరి నిమజ్జనం ఉందో ఏంటో తెలియదు కానీ అసలు డప్పులతో అసలు హడావడి హడావడిగా ఉంది. ఫోటోలు తీసుకోవడానికి కూడా ఖాళీ లేదు. మీరు చూస్తున్నారు కదా జనాన్ని, ఎంత బాగుందో చూడండి ఎంట్రన్స్.
ayodhya ని మేము రియల్గా చూడలేదు కానండి, ఇక్కడ చూస్తుంటే రియల్గా ఇలా ఉంటుందా అనేటట్టు చేశారండి. చాలా బాగుంది. ఇవన్నీ థర్మాకోల్ స్టోన్స్ లా కనిపిస్తున్నాయి కదా, అవన్నీ థర్మాకోల్. ఇంకా అక్కడ డప్పులు వాయించారు.
ఇక్కడ మనకి స్టోన్స్లా కనిపిస్తున్నాయి కదండి, అవన్నీ థర్మాకోల్తో చేసినవే. ఆ వాటి మీద అక్కడక్కడ మనకి రామాయణానికి సంబంధించిన పిక్చర్స్ అన్నీ వేయించారండి పెయింటింగ్ లాగా. చాలా బాగుంది అసలు. మరి నిజంగా ayodhyaలో ఇలా ఉంటుందేమో మరి నాకైతే తెలియదు, నేను చూడలేదు. ఇంకా ఇక్కడ వాటర్ ఇదంతా చాలా బాగా పెట్టారు ఫొటోస్ తీసుకోవడానికి. వెనకాల బ్యాక్గ్రౌండ్ చూస్తున్నారా, ఒక కొండల్లా కనిపిస్తుంది, అదంతా స్క్రీన్లా పెట్టారనమాట. ఒక తెరలాగా ఉంది, అదంతా కట్టేస్తుంది, పై వరకు ఉంది అసలు. మొత్తం మన ayodhya రామ మందిరం పై ఎంత ఎత్తు ఉంటుందో అంతా పెట్టారనమాట థర్మాకోల్తో. ఇక్కడ మనకి ఎంట్రన్స్, ఇది వాళ్ళ హౌస్ అని చెప్పాను కదండి, ప్రైవేట్ ఏరియా అని రాసింది కదా, అది వాళ్ళు కొంత ప్లేస్ని వాళ్ళకి ఉంచుకున్నట్టున్నారు, మిగతాదంతా ఇలా మార్చేసారు. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. నేను వాటిని కొట్టి కూడా చూసాను అసలు ఏంటి దేంతో చేశారా ఏంటని చెప్పి. అయితే అన్ని థర్మాకోల్ కాదు, మరి ఇది కొంచెం ఏ మెటీరియల్ యూస్ చేశారో తెలియదు కానీ భలే ఉంది రియల్గా.
మనకి ఇప్పుడు టెంపుల్లో ఉంటుంది కదండి ఆర్కిటెక్చర్, అలా కట్టారు. ఇక్కడ ఉన్న రామయ్యని చూస్తే అసలు భలే ఉంది. అసలు చాలా అంటే చాలా బాగా నచ్చేసింది. మా బాబు గారు ఇది డ్రాయింగ్ చేస్తాను, ఫోటో తీసుకోమన్నాడు, తీసి పెట్టుకున్నాను. వాడి డ్రాయింగ్ అయిన తర్వాత ఇన్స్టాగ్రామ్లో షేర్ చేస్తాను, చూసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దే. ఇప్పుడు మీరు చూస్తుంది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో అండి. ఇలాగే two thousand twenty three two thousand twenty టూలో డిఫరెంట్ థీమ్స్ పెట్టారు. వీడియో ఎండ్ వరకు చూడండి, అవి కూడా యాడ్ చేసాను ఎలా ఉన్నాయని చెప్పి మీకు తెలియాలి అని చెప్పి. అసలు Every Year ఒక్కొక్క థీమ్తో ఇంత బాగా ఉంటున్న ఇంటిని చేశారు అంటే వాళ్ళకి నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి. ఆ kulkarni family ని కూడా చూపిస్తాను చూడండి, వైఫ్ అండ్ హస్బెండ్ చూపిస్తాను. ఫస్ట్ ఎంట్రన్స్ లో ayodhya రామయ్యది పెట్టారండి. ఎంత బాగుందో చూడండి. మనకి ayodhyaలో ఎలా ఉంటుందో ఆ సేమ్ విగ్రహం అయితే అలానే కనిపించిందండి. చాలా రాములల్లా విగ్రహం చాలా అంటే చాలా బాగుంది. ఆ తర్వాత కొంచెం ముందుకెళ్తే వినాయకుడి విగ్రహం పెట్టారండి. అది చూసుకున్న తర్వాత పక్కనే ప్రసాదాలు పెడుతున్నారు, అది తీసుకొని బయటికి వెళ్ళిపోవడం అన్నమాట. కానీ లోపల ఏదైతే ఇది ఉంది కదా రాములల్లా విగ్రహం వినాయకుడిదిని, అదంతా విల్లా ఇన్సైడ్ హాల్ అనుకుంటండి. పెద్దది అసలు చాలా బాగా చేశారు. దాని చుట్టూనే కోటలాగా ఉందన్నమాట.
This year we have idol of Ganpati in a form of Rama, as we have created the theme of Ayodhya. We Ganpati Bappa Morya.
ఇప్పుడు చూసారు కదండి, వాళ్ళే kulkarni family అండి. Every Year అసలు ఎంత బాగా పెట్టారో చూడండి. నెక్స్ట్ ట్వంటీ త్రీలో ఎలా పెట్టారో, ట్వంటీ టూలో కూడా ఎలా పెట్టారో నేను మీకు చూపిస్తాను. ఇదంతా బయట అన్నమాట. దర్శనం చేసుకుని బయటకు వచ్చేస్తే చూడండి, బయట మనకు ayodhyaలో ఎలాగైతే గుడి ఉంటుందో అలాగ మనకి అక్కడ పెద్ద బోర్డులా పెట్టారు, చాలా పెద్దది. ఇప్పుడు మీరు చూస్తుంది టూ థౌజండ్ ట్వంటీ టూలో కులకర్ణి హోమ్ అండి. వాళ్ళ విల్లాని అప్పుడు అలా ఆ టెంపుల్లో మార్చారు. అప్పుడు ఓన్లీ వినాయకుడిని పెట్టారు, బయట ఎవరో ఆచార్యుల వారిని అది పెట్టారండి. ఇంకా ఫుల్గా మనకు వీడియో దొరకలేదు. నెక్స్ట్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో అయితే అండి శృంగేరి శారదాంబ టెంపుల్లో మార్చారండి. అసలు చాలా అంటే చాలా బాగుంది ఇది కూడా. లాస్ట్ ఇయర్ అది మాకు తెలిసింది కానీ అప్పుడు మేము వెళ్ళలేకపోయాము. బట్ వీడియో అయితే వేరే ఫ్రెండ్ త్రూ నాకు తెలిసి నాకు దొరికింది, అది అందుకే చిన్నది యాడ్ చేశానండి. అది అసలు ఎలా Every Year వాళ్ళు ఎంత బాగా డెకరేట్ చేస్తున్నారో, ఎంత ఎఫర్ట్ పెట్టి ఇలా చేస్తున్నారో చూడండి. అసలు ఎంతమంది దర్శనానికి ఎంతమంది వచ్చినా ఎలా చేస్తున్నారనమాట. ఆ దర్శనం చేసేసుకున్న తర్వాత మేము వస్తూ వస్తూ ఇక్కడ రెస్టారెంట్కి వెళ్ళామండి. ఇది మన ఇండియా రెస్టారెంట్ అండి. కొంచెం థీమ్ అది చాలా బాగుంది, మీకు చూపిద్దామని చెప్పి యాడ్ చేశాను. జనరల్గా అయితే యాడ్ చేసేదాన్ని కాదు, బట్ ఈ థీమ్ చూడండి, ఇది అసలు ఎంత అందంగా చేశారో, ఎంత అందంగా డెకరేట్ చేశారో. ఇక్కడ కడక్ చాయ్ కాఫీ రెండు ఫేమస్ అంట. బట్ నేను కడక్ చాయ్ ట్రై చేయలేదు, కానీ కాఫీ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఇదండి ఈ రోజు వీడియో. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మన ఛానల్ సపోర్ట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ family మెంబర్స్ అందరితో షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియో నచ్చిందో లేదో నాకు కామెంట్లో తెలియచేయండి.
ఈ
Thank you so much for watching my videos అండి. Thank you for watching. Bye bye, I love you, take care. మళ్ళీ ఇంకో వీడియో.